కర్మలకు రెండు రకాల సంస్కారాలు ఏర్పడతాయి. ధర్మాధర్మ సంస్కారాలు, వాసన రూప సంస్కారాలు. ఇక్కడ అంటే కర్మ అంటే ఏంటి? అంటే కర్మ అంటే మనం చేస్తున్న పని. దీనికి రెండు రకాల సంస్కారాలు. ధర్మాధర్మ సంస్కారాలు అంటే దానివల్ల ఇతరులకు, సమాజానికి, పరిసరాలకు లాభం జరిగితే దాన్ని పుణ్యకర్మ అంటారు. నష్టం జరిగితే పాపకర్మ అంటారు. ఇది ధర్మాధర్మ సంస్కారాల కిందకు వస్తుంది. ఇంకొకటి, మనం ఏ కర్మ చేస్తామో అది మనలో రికార్డ్ అవుతుంది. అంటే మన స్మృతిలో ఉండిపోతుంది. అది మరు జన్మలో వాసన రూపం లోపల మన కోరికలను ప్రభావితం చేస్తుంది. మనం ఇప్పుడు ఒక కర్మం చేస్తున్నాము, ఏ భావంతో చేస్తున్నామో ఆ భావం అనేది మన స్మృతిలో ఉంటుంది. అది మరు జన్మ లోపల వాసన రూపంలో మారిపోయి మళ్ళీ ఆ జన్మ లోపల కర్మలు చేయడానికి అది కోరికగా మారుతుంది. అంటే మనం చేస్తున్న కర్మల వల్ల ధర్మధర్మ సంస్కారాలేమో మన సుఖ దుఃఖాల భోగాలకు కారణమవుతాయి. ఇక వాసన రూప సంస్కారాలు ఏం చేస్తాయంటే మన కోరికలకు కారణమవుతాయి. ఆ కోరికలకు అనుకూలంగా కర్మలు చేస్తాము. మళ్ళీ ఈ కర్మలు పాపము పుణ్యము మీద ఆధారపడి మన సుఖ దుఃఖాలకు కారణమవుతాయి. ఈ విధంగా కర్మల యొక్క ఫలం మనం అనుభవించవలసి ఉంటుంది. అంటే మంచి కర్మలు చేస్తే మనకు సుఖం లభిస్తుంది. మంచి వాసనలతో చేస్తే మళ్ళీ కూడా మంచి కర్మలు చేస్తాము. కనుక మంచి కర్మలను మంచి వాసనలో తే మంచి వాసనలతో చేసినప్పుడు సుఖం లభిస్తుంది. తర్వాత కూడా మనకు మంచి పనులు చేయాలనే కోరిక కూడా కలుగుతుంది.